Hi guys, good morning and welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఏంటి అంటే ఇది కూడా డైలీ వ్లాగే. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈరోజు నేను చాలా లేట్గా లేచాను. ఆల్మోస్ట్ 8:30 అయిపోయింది నేను లేచేటప్పటికే. జస్ట్ ఇంకా ఫస్ట్ అయితే ప్రిపరేషన్ ఏంటి అంటే లక్కీగా బ్రేక్ఫాస్ట్ అనమాట. అది అయిపోయాక సంజయ్కి ఇచ్చేసి అప్పుడు నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తాను. అండ్ దానికి ఈరోజు జీరా వాటర్ అయితే నేను తాగట్లేదు, స్కిప్ చేస్తాను. అండ్ అస్సలు చాలా నీరసం వచ్చింది నాకు. లేద్దాం అనుకున్నాం కానీ మెలకు వచ్చింది 5కే, కానీ లేవలేకపోయాను, అస్సలు లేవలేకపోయాను. అందుకని చెప్పేసి ఇంకా సర్లే ఒక్కరోజుకి ఏం కాదులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి ఫుడ్కి సంబంధించింది. అండ్ మాకు ఈరోజు ఎలాగా లంచ్ అయితే రైస్ లేదు కాబట్టి లక్కీ గారికి ఒకటి అమ్మ అయితే వండేస్తానన్నమాట. అండ్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా చూడండి పాలు అయితే పొంగుతున్నాయి. ఇది వచ్చేసి సంజయ్కి కార్న్ఫ్లెక్స్ వేయడానికి పాలు అయితే కాస్తున్నాను. లక్కీకి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. అలాగే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇదిగోండి ఇట్లా ఇడ్లీ అండ్ అలాగే చట్నీ, సూపర్ కాంబినేషన్ అబ్బా. అది కూడా ఇడ్లీలు నాకు వేడి వేడిగానే ఉండాలి, అప్పుడే దించిన వాయి అయితే నేను తింటానమాట. చల్లారిపోతే అస్సలు తినబుద్ధి కాదు. అండ్ ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్ చేసేస్తాను అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఆశ వస్తున్నా, ఆశ శ్రీకరి వస్తున్నారు అనమాట. వాళ్ళని పిక్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటి డ్రాప్ చేస్తాను. అండ్ చిన్న వర్క్స్ ఉన్నాయన్నమాట ఆశాకి, అవి కంప్లీట్ చేసుకుని అయితే వస్తాను. లక్కీ గారు వచ్చేసి మామయ్య గారి దగ్గర ఉన్నారనమాట. అండ్ కొంతసేపట్లో నేను కూడా మ్యాక్సిమం తొందరగానే ఫినిష్ చేసుకుని వచ్చేస్తాను, ఎందుకంటే నాకు కూడా పనులు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అదిగో ఆశ వాళ్ళు ఆపోజిట్ పక్కన అయితే నడుస్తున్నారు. అండ్ అలాగే లాస్ట్ టైం సాంవి వాళ్ళు వచ్చినప్పుడు కూడా సేమ్ స్పాట్ ఇక్కడ దాకా వచ్చేసింది సాంవి అయితే. అండ్ నేనైతే ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికి వాళ్ళు నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చేస్తారనమాట ఆ మెయిన్ రోడ్ నుంచి. శ్రీకరి హాయ్ చెప్పు. హాయ్. అబ్బో ఓకే. అలాగే శ్రీకరి ఆధార్ కార్డ్ కోసం మేము వచ్చాం. అండ్ అలాగే దానికి కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలి అంటే అది కూడా తీసుకోవడానికి అయితే మేము వచ్చాం అనమాట. ఇది వేరే వర్క్ పర్పస్ అనమాట ఇది. అండ్ ఇక్కడ నుంచి మేమైతే కోటక్ మహీంద్రా బ్యాంక్ అయితే వెళ్ళిపోయాం. సర్పం జంక్షన్లో ఉంటుంది కదా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే వర్క్ అయితే అవ్వలేదు. బట్ ఫస్ట్ అయితే వెళ్ళాం, అంటే ఖాళీగానే ఉంది, జనాలు అయితే ఏం లేరు. కానీ బట్ వాళ్ళకైతే నెట్వర్క్ ఇష్యూస్ అవి వచ్చి సో పని అయితే అవ్వలేదు. బట్ మేము చాలాసేపు అయితే వెయిట్ చేసి ఇంకా అవ్వట్లేదు అని తెలిసేసరికి మేము చెప్పామన్నమాట. అయితే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, సో మీకు ఏమైనా నెంబర్ తెలిస్తే దీనికి పెట్టండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అట్లా మేమైతే వచ్చేసామన్నమాట వెనక్కి. ఈ ఆధార్ వర్క్ వచ్చేసి ఇంకా అవ్వలేదు. అయితే ఇప్పుడు వచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట.
ఇంటికి వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. అండ్ ఆల్రెడీ మార్నింగ్ నేను బాదం అది తినడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు తిందామని చెప్పేసి తీస్తున్నాను. నాకు లక్కీ కూడా హెల్ప్ చేస్తున్నాడు. లక్కీ హెల్ప్ చేస్తున్నావా నాకు? చేయట్లేదా? నాకు హెల్ప్ చేయట్లేదు, అందుకని వాడు చేస్తున్నాడు యాక్చువల్ అయితే. కానీ లక్కీ ఎందుకు వెళ్తున్నావు అక్కడికి? ఫోన్ తీసేస్తావా? ఇలా రా. ఎస్ గుడ్ బాయ్, హాయ్ చెప్పు లక్కీ, హాయ్ చెప్పు. అక్కడ చెప్పు, అక్కడ చెప్పు hi. Yes good morning Lucky, good morning చెప్పు. ఏ గుడ్ బాయ్ లక్కీ.
Good morning.
అంటే వీడు కెమెరా ముందుకు రావడం ఇదే మార్నింగ్ కదా, అందుకే good morning. Yeah very good, good morning అనుకో చూపిస్తున్నావా? అందులో చూపించు, గుడ్ మార్నింగ్ చెప్పు. Yes good boy Lucky. Lucky ముద్దు పెట్టు, లక్కీ ఇక్కడ పెట్టు, ముద్దు పెట్టు, ఇక్కడ ముద్దు పెట్టు, ఇక్కడ. ఏ సో ఇప్పుడైతే లక్కీకి ఆల్రెడీ అమ్మ దగ్గర నుంచి ఫుడ్ తీసుకొచ్చాను అనమాట, రైస్ అండ్ కర్రీ అండ్ పులుసు. లక్కీ టైం అయిపోయిన తర్వాత లక్కీకి అయితే ఫుడ్ పెట్టేస్తాను. అండ్ సంజయ్కి నాకు చెప్పాను కదా ఈరోజు అయితే రైస్ లేదు, అండ్ ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి తినేస్తాం అనమాట. లైక్ ఏదో ఒకటి చేసుకుని తినేస్తాం. ఏం చేస్తున్నావు లక్కీ? ఏం చేస్తున్నావు? అవునా లక్కీ, కాకులు వచ్చాయమ్మా? లక్కీ కాకి వచ్చిందా? లక్కీ కాకి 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 వచ్చిందా? ఏంటమ్మా తీసుకో. అండ్ అలాగే కొంతసేపు ఉన్నాక నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి అయితే అయిపోయాయి అనమాట. అవి వచ్చేసి ఇంట్లోనే ఇంకా ఆరేసుకున్నాను, ఎందుకంటే బయట అంతా వర్షం పడుతుంది కదా, ఈ వర్షాకాలం అంతా ఇట్లానే ఉంటుందమ్మా, చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఆల్మోస్ట్ అందరి ఇంట్లోనే ఇట్లానే ఉంటాయన్నమాట. నేను వచ్చేసి ఇప్పుడు ఆశ వాళ్ళని ఆటో are bus ఏదో ఒకటి ఎక్కిచ్చేసి అయితే రిటర్న్ అయిపోతాను. అండ్ విజేతలో చిన్న షాపింగ్ ఉందంటే ఆశాకి, అది కూడా చేసుకుని అయితే రిటర్న్ అయిపోతాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకో ఈ చెత్త అయితే నేను ఫస్ట్ చెత్త బుట్టలో పడేయాలి. <laughs> 2 డేస్ నుంచి వేస్ట్ అయితే కింద వేయలేదనమాట. సో ఇప్పుడైతే తీసుకెళ్తున్నాను వేయడానికి. అండ్ అలాగే విజేతలో షాపింగ్ ఉంది కాబట్టి సంజయ్ కూడా ఏమైనా కావాలేమో అడిగి సంజయ్ కావాల్సితే కనుక యాక్చువల్లీ అది నైటే వెళ్ళాము మేము. సో నాకు తెలిసి నేనైతే ఏం తీసుకోను ఇంకా. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మంచిగా గాలేస్తుంది, వర్షం అయితే పడుతుంది ఖచ్చితంగా.
చూద్దాం, మొత్తానికైతే స్టార్ట్ అవుతున్నాం కదా. కరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇక్కడ జస్ట్ ఒక్క 2 మినిట్స్కే మనకి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా పెద్దగా పడుతుంది. ఇప్పుడు ఇందులో వెళ్ళినా ఖచ్చితంగా అయితే తడిసిపోతాం అనమాట. వెయిట్ చేస్తున్నాను, అదిగో అది కూడా ఎలా వెళ్ళాలని వెయిట్ చేస్తుంది. సో చూద్దాం, ఒకవేళ వర్షం తగ్గితే దింపుతాను, లేదంటే ఆటో మీద వెళ్ళిపోవడమే అనమాట. అండ్ నేను ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్గా మా ఇంటికి ఫాస్ట్గా వెళ్ళిపోతాను అంతే. ఆశ వెళ్ళిన 10 మినిట్స్కే వర్షం అయితే తగ్గిపోయింది. అండ్ అలాగే నేను వచ్చేసి ఏంటంటే సంజయ్కి సమోసా అడిగారు, అందుకని సమోసా తీసుకురావడానికి అయితే వచ్చాను అనమాట. ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి తీసుకువెళ్తున్నాను. అయితే చూసారు కదా, ఇంకా ఇప్పుడు మళ్ళీ తీసుకుని వచ్చేస్తుంటే స్టార్ట్ అయిపోయింది చినుకులు. అంటే ఎక్కువ కాదు, ఆల్మోస్ట్ నేను దగ్గరికి వచ్చాను కాబట్టి ఇప్పుడు పెద్దగా పడినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు, వెంటనే వెళ్ళిపోతాను. అండ్ ఇంటికి వెళ్ళాక సంజయ్కి అయితే తెచ్చిన సమోసా ఇస్తాను. యాక్చువల్లీ ఇంత కూల్ క్లైమేట్లో వేడి వేడి సమోసా చాలా బాగుంటుంది అనమాట. చల్ల చల్లని క్లైమేట్లో వేడి వేడి సమోసా, ఆహా కాంబినేషనే చాలా బాగుంటుంది కదా. ఎస్, ఇప్పుడైతే సమోసాని ఎంజాయ్ చేస్తూ చక్కగా అయితే తినేస్తారనమాట సంజయ్. లక్కీకి వచ్చేసి అన్నం పెట్టడానికి అయితే అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం, వీళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం. కానీ వర్షం అయితే ఫుల్గా పడుతుంది. బట్ కారు ఉంది కాబట్టి ప్రాబ్లం లేదనుకోండి. బట్ వర్షం అయితే మంచిగా ఉంది, క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది కదా లక్కీ. చల్లగా ఉందా కదా, చల్లగా ఉంది కదా. ఉందా లక్కీ? వెళ్దామా మనం కూడా? అన్నం తినేసి అదిగో అమ్మతో ఆడుతున్నాడు. అండ్ ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఏంట్రా లక్కీ, బాయ్ మా, బాయ్ మా, బాయ్ లక్కీ. లక్కీకి వచ్చేసి అన్నం అయితే పెట్టేశాము. అండ్ ఇప్పుడైతే తినేసావు కదమ్మా, అన్నిటికీ అలా ఊపుతున్నావు కదా, తినేసావా? మామ తినేసావు కదా, గుడ్ బాయ్. అయితే ఇప్పుడు వచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. రేపు ఫ్రూట్స్ తిందామని చెప్పేసి మధ్యాహ్నం ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. అండ్ నేను వచ్చేసి స్ప్రౌట్స్ తీసుకున్నాను. ఏంటి
అవి చిన్న చిన్న ముక్కలు కానీ కోసి ఇయ్య నాకు.
ఏవి?
లైక్ ట్రయాంగిల్ షేప్లో కోసి ఫ్రూట్స్.
ట్రయాంగిల్ షేపా?
చిన్న చిన్న ముక్కలు అమ్మి.
ఓకే, చిన్నవా? Yeah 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 yeah.
cut fruits లాగా.
So fruits తీసుకున్నాం అనమాట. అండ్ రేపు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఫ్రూట్స్. అండ్ అలాగే నేనైతే స్ప్రౌట్స్ తీసుకున్నాను. లక్కీకి అయితే అన్నం కదా, ఏంటంటే చెప్తూ ఉంటాడు. అండ్ వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉంది.
మన జంక్షన్ చూసారా, మొత్తం ఎంత వర్షం పడుతున్నా కూడా జనాలు అయితే తిరుగుతూనే ఉంటారు. అంటే మరీ టూ మచ్గా అయితే ఇప్పటిదాకా పడింది కానీ ఇప్పుడు తగ్గింది. ఇంకా పోవడమే అంతే. అలా బుర్ర ఊపుతుంటారు. మళ్ళీ లక్కీ కూడా ఎప్పుడు బుర్ర ఊపుతూనే ఉంటాడు కదా. అదిగో ఊపవా, ఊపుతున్నావు కదా బుర్ర. బజ్జుందా లక్కీ? ఇంటికి వెళ్ళిపోయి తొందరగా పడుకుందాం. వీడు పడుకోండి, వీడు అలా అంటాడు కానీ వీడు కరెక్ట్గా 9:30 అయితే వీడికి ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడే ఆల్మోస్ట్ నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడైతే పడుకుండిపోతాడు. సో ఇంకేం లేదు, ఇంటికి వెళ్ళి యాజ్ యూజువల్ రొటీన్ అనమాట. అండ్ నేను కూడా ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తాను. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Lucky say bye. Yes, say good night. Good boy. Kiss పెడతాను రా లక్కీ. Good boy.